కూర్చుంటే బాగుంటుంది అని చెప్పి ఆమె కలలు కన్నదేమో అని చెప్పనంటే అట్లా ఎంతమంది త కన్నతల్లులు కలగన్నారు, ఎంతమంది ఆ కలలు నెరవేరక ముందే ఈ నేల లోపట మన్నుల మన్నై కలిసిపోయినరు. మరి వాళ్ళ గురించి మనం మాట్లాడకపోతే, ఆ బాధ మనం అర్థం చేసుకోకపోతే ఎట్లా అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఇది మన బాధ. కాబట్టి ఈ ఒక్క విషయంతో నేను చెప్తూ, నేను కొన్ని రోజుల కిందట హిడ్మా మరణించినప్పుడు ఆ తల్లి మీద ఒక పాట రాసిండు. ఆ పాట చాలా వైరల్ అయిపోయింది. కాకపోతే ఈరోజు ఇంతమందిని చూసిన తర్వాత, శ్రీకాంత్ అన్నని చూసిన తర్వాత, ఇంత గొప్ప సంఘీభావాన్ని చూసిన తర్వాత ఆ పాట ఇక్కడ ఆప్ట్ అయిపోతుంది అని చెప్పి నేను అనుకుంటున్నా. అందుకోసం అని చెప్పి అన్న ప్రత్యేకమైనటువంటి పాట నేనేం తీసుకురాలే. కాబట్టి నేను ఆ పాట ఈ సందర్భానికి అన్- అన్వయమవుతుందని చెప్పి ఈరోజు నేను ఆ పాట పాడుతున్నా. చాలామంది వినుంటారు, పర్వాలేదు. గాలికి గాయం కానే కాదు, నిప్పుకు చెదలే పట్టబోదు, నీటిని ఎవ్వడు కోయలేడు, భూమిని ఎవ్వడు దాచలేడు, వీరులు తారలై నింగినున్న పోరాటమన్నది ఆగబోదు, వీరయోధుని కన్నా అమ్మ పుంజి కంటి నీటి చుక్కల నుండి పుడతారులే మళ్ళీ వేల యోధులు, పుడతారులే మళ్ళీ వీర యోధులు. పాశమన్నము తిన్న కౌసల్యకు పుట్టినాడంట శ్రీరాముడు, పుట్టినాడంట శ్రీరాముడు. ఆకలి కసి మీద కన్నీళ్లతో మింగినావో చంద్ర నిప్పులను, మింగినావో చంద్ర నిప్పులను, నిప్పులే గర్భాన దాగినాయో అగ్గి పిడుగులా బయటికొచ్చినాడు. డొక్క నిండని బక్క పెయ్యి నుండి బొక్క బరిసే నంది పుట్టినాడు. దశకంఠుని వంటి దండకారణ్యము దగ్ధమైపోతుంటే చూడలేక, దశకంఠుని వంటి దండకారణ్యము దగ్ధమైపోతుంటే చూడలేక, ఎదిరించి ఒరిగిన వాసంత నీలి మేఘనాథుడే నీ కొడుకు, మేఘనాథుడే నీ కొడుకు. గాలికి గాయం కానే కాదు, నిప్పుకు చెదలే పట్టబోదు, నీటిని ఎవ్వడు కోయలేడు, భూమిని ఎవ్వడు దాచలేడు.
కోడలు కొడుకు ఇంటికొస్తే దిష్టి హారతి ఇస్తాననుకుంటివో, దిష్టి బొమ్మలోనే బిడ్డలొస్తే చితిమంటల హారతి ఇస్తివో, కడసారి కొడుకును చూసుకుంటా కన్నీళ్లతో ఒళ్ళు నిమిరినావు. అమ్మానలేని కన్న బిడ్డను చూసి కుల్లి కుల్లి కుమిలిపోయినావు. పేగు కోసిన నాడు కలగాని ఆ బాధ కాలిపోతుంటే కలుపు మందో, పేగు కోసిన నాడు కలగాని ఆ బాధ కాలిపోతుంటే కలుపు మందో, ఆ బాధ నుండి పెట్టు బంధుకు శబ్దాల కంటాల నీ కొడుకు ఉన్నాడమ్మా, దండకారణ్యమును చూస్తున్నాడమ్మా. గాలికి గాయం కానే కాదు, నిప్పుకు చెదలే పట్టబోదు, నీటిని ఎవ్వడు కోయలేడు, భూమిని ఎవ్వడు దాచలేడు. వీరులు తారలై నింగినున్న పోరాటమన్నది ఆగబోదు. ఆ వీర.